మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మంచిది, మీరంతా బాగున్నారు కదా. ఈరోజు ఉన్న పరిస్థితులను బట్టో, కష్టాలను బట్టో, ఉన్న ఆర్థిక సమస్యలను బట్టో, లేకుంటే వచ్చిన అనారోగ్యాన్ని బట్టో, ఏదో ఒక పరిస్థితిని బట్టి సైతాన్ గాడు మనకు చూపిస్తూ అంటాడు కదా, నీ పని అయిపోయింది అని. నీ పని అయిపోయింది అంటే మనం నమ్మేయాలా? నమ్మటానికి వీల్లేదండి. ఎందుకనంటే మనం వెళ్తున్న అనేకమైన కష్టాల్లోని మనకంటే ముందుగా అనేకమైన గొప్పవారు వెళ్ళి ఉన్నారు, అనేకమైన ఆత్మీయులు వెళ్ళి ఉన్నారు. కాబట్టి ఈరోజు సైతాన్ గాడు ఏం చేస్తున్నాడంటే, మన జీవితంలో ఏదో జరిగిన ఒక సందర్భాన్ని బట్టి ఆ సందర్భాన్ని చూపిస్తూ వాడు అంటున్నాడు కదా, నీ జీవితంలో ఇంక నీ పని అయిపోయింది. 10th class ఒకసారి తప్పిపోతే పని అయిపోయినట్టేనా? ఇంటర్మీడియట్లో 2 సబ్జెక్టులు పోతే జీవితంలో అయిపోయినట్టేనా? లేకుంటే అనారోగ్యం వచ్చింది కాబట్టి ఇంక మనం కోలుకోలేమా? అయిపోయిందా పని? లేదే, అప్పులు పోలే అయిపోయాం, అప్పుల నుంచి లేవలేమా? సైతాన్ గడు ఏమంటాడు, ఇంక నీ పని అయిపోయింది అంటాడు. ఎందుకనంటే సైతాన్ గడు చూపించేది ఏంటంటే ఒకే ఒక బలహీనతని ఎత్తిపట్టి, ఇదిగో ఇది ఎలా ఉంది నీ పరిస్థితి. సైతాన్ గడు ఏమంటాడంటే పరిస్థితులు చూపించి ఇదిగో నీ పని అయిపోయింది అని సెలవిస్తాడు. సైతాన్ గడు ఏమంటాడంటే మన జీవితంలో ఆ పరిస్థితులను చూపించి నీ జీవితంలో నీ పని అయిపోయింది అంటాడు. యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే యోసేపుని అన్నలు పట్టుకొని అన్నలు ఏం చేస్తారంటే ఇస్మాయేలీకి అమ్మివేస్తారు. పోతీఫరో కొనుక్కొని తన యొక్క బానిసగా తన పనివాడిగా ఉంచేసుకుంటాడండి. ఆ యొక్క పనివాడిగా అక్కడ బానిసగా ఉన్నప్పుడు ఆ ఇంటి అంతటిపైన కూడా అధికారాన్ని సెలాయిస్తున్నప్పుడు ఆ యొక్క యోసేపు మీద ఎవరు కన్నేశారంట? యజమానురాలు కన్ను వేసిందంటండి. యజమానురాలు కన్ను వేస్తే ఆ యజమానురాలు కంటికి దొరకలేదు, ఆ మాటలకు లోబడలేదండి. పరిశుద్ధతని కాపాడుకున్నాడు. మరి అప్పుడేం జరిగింది? తీసుకెళ్ళి జైల్లో వేసేసారు. మరి జైల్లో వేసారు కాబట్టి అక్కడ పని అయిపోయిందా? లేని లేదండి. దేవుడు మాట ఇచ్చాడు, ఆ మాటని దేవుడు ఏం చేశాడంటే నెరవేర్చాడండి. యోసేపుని ఉన్నతమైన స్థితిలో నిలబెడతానన్నాడు. ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా యోసేపు ఉన్నాడండి. అయిపోలా. మన జీవితంలో చాలాసార్లు సైతాన్ గడిచ్చే సంకేతం ఇదే. వాడు మనకేం చేస్తాడంటే వాడు కనపడడు, కానీ వాడు స్వరం మాత్రం మనకు వినపడేట్టు చేస్తాడు. అంతా అయిపోయింది, నీ జీవితము జీరో అనే స్థితికి సైతాన్ గడు తీసుకొస్తాడండి. దావీదు జీవితంలో కూడా ఇలానే సౌలు వెంటబడుతున్నప్పుడు ఇంకా కొంచెం సంకేతాలు వినిపిస్తూ ఉండే దావీదుకి, ఇంకా అయిపోయింది నీ పని. ఎందుకనంటే సౌలు రాజ్యంతో బయలుదేరాడు, సైనికులతో బయలుదేరాడు, నిన్ను చంపాలని నిర్ణయం తీసుకున్నాడు. నువ్వు దొరికితే మాత్రం చంపి పడేస్తాడు, కంపల్సరిగా నువ్వు దొరుకుతావు అనే సంకేతాలు సైతాన్ గాడు అందిస్తున్నప్పుడు దావీదు జీవితంలో కూడా భయం. కానీ దేవుడు వదిలిపెట్టాడంటారా? ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట నెరవేర్చుకుని సింహాసనం పైన కూర్చోబెట్టాడండి.
వంగలేదని, నమస్కారం చేయలేదని మొర్దెకైని యూదులందరినీ కూడా చంపాలి అన్నప్పుడు దేవుడు వదిలిపెట్టాడండి. ఇంకేముంది, అయిపోయింది. మొర్దెకై రాజు దగ్గర నుంచి శాసనం తీసుకున్నాడు కాబట్టి ఈరోజు మనల్ని చంపేస్తాడు. ఎవరు? మొర్దెకై, సారీ హామాను. హామాను ఏం చేస్తాడు? చంపేస్తాడు, అందరిని చంపేస్తాడు అని భీతితో ఉన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకొని దేవునికి ప్రార్థన చేద్దాం, దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు, దేవుడు మనల్ని విడిపిస్తాడు. కానీ సైతాన్ గాడు ఏమంటాడు? సైతాన్ మనుషులు ఏమంటారంటే, అయిపోయింది, నీ పని అయిపోయింది, నీ జీవితం అయిపోయింది, నీ లైఫ్ అయిపోయింది, ఇంకా నీ కెరియర్ అయిపోయింది, ఇంకా నువ్వు విజయాలు చూడలేవు, నువ్వన్నీ అపజయాలు పాలు, ఆనందాన్ని చూడలేవు, ఆరోగ్యాన్ని చూడలేవు, సంతోషాన్ని చూడలేవు, సమాధానాన్ని చూడలేవు అని సైతానుగాడు, సైతాను మనుషులు సంకేతాన్ని ఇస్తూ ఉంటారు. కాబట్టి ఆ సంకేతాలు మనం వినకూడదు. ఆ రోజు ఏం జరిగింది? మొర్దెకైని, యూదుల్ని అందరిని చంపాలనుకున్నాడు ఈ హామాను. కానీ చివరికి హామాను లేకుండా పోయాడండి. ఏ ఉరికొయ్య అయితే సిద్ధపరిచాడో అదే ఉరికొయ్య మీద ఎవరిని ఉరి తీయాల్సి వచ్చింది? ఆ యొక్క హామాన్ని ఉరి తీయటం జరిగింది. ఎందుకంటే దేవుడు మాటిచ్చి నెరవేర్చేవాడండి. దేవుడు ఎవరిని కూడా వదులుకునేవాడు కాదు. ఎస్తే రూతు జీవితం చూసినట్లయితే మోడు బారిపోయిన జీవితము, ఆ జీవితం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఏం చేశాడు? పరిమళ వాసనగా మార్చేశాడండి. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితిని చూసి, వచ్చిన కష్టాలను చూసి, వచ్చిన అనారోగ్యాన్ని చూసి, వచ్చిన కుటుంబ సమస్యలను చూసి, వచ్చిన యొక్క కుటుంబంలో ఆ యొక్క గలిబిలి వాతావరణాన్ని చూసి నువ్వు ఈరోజు భయపడుతున్నావు, ఈరోజు తొందరపడుతున్నావు, ఈరోజు కృంగిపోతున్నావు, అంతా అయిపోయింది అని మానసికంగా ఒత్తిడికి గురి చెంది కుప్పకూలిపోయి ఉన్నావు. ఇది కాదు, దేవుడు నీకు ఏ మాట అయితే ఇచ్చాడో, ఏ వాగ్దానం అయితే చేశాడో ఆ వాగ్దానాన్ని పట్టుకుని నిరీక్షణతో, విశ్వాసముతో ఎదురు చూసినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను లేవనెత్తి ఆయన నిన్ను ఉన్నతమైన స్థానంలో, ఉన్నతమైన ప్లేస్లో ఆయన నిన్ను నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వేం చేయాలంటే నువ్వు ఆయన పైన నిరీక్షణ కలిగి ఉండాలి. ఏలియా యెజెబెలుని ఎదిరించి, వాళ్ళ యొక్క ప్రవక్తలను ఎదిరించి, ఆకాశం నుంచి అగ్నిని రప్పించి ఆ యొక్క బలిపీఠమును లేకుంటే ఆ బలి అంతటిని కూడా కాల్చివేసి దేవుని సహాయం ద్వారా విజయాన్ని సాధించినప్పుడు ఈ యెజెబెల్ అంటదంట కదా, నేను నిన్ను చంపివేస్తానంటే భయపడి వెళ్ళిపోయాడండి. ఎవరు? ఏలియా, గొప్పవాడు. కానీ తర్వాత అంటాడు కదా, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాననే యొక్క మాటనే పట్టుకొని మాట్లాడినప్పుడు దేవుడు కూడా ఏం చేయలేకపోయాడు. అంటాడు కదా దేవుడు, ఇదిగో ఎలీషా ఉన్నాడు, ఎలీషాని అభిషేకించు అంటే ఈ ఏలియా చేయవలసిన బాధ్యత, పరిచర్య, ఇంకెంతో కాలం జీవించవలసిన ఏలియా చేయవలసిన పరిచర్య ఎంతో ఉంది ఏలియాది. కానీ ఏలియా నేను చచ్చిపోతాను, నన్ను చంపేస్తుంది, నన్ను చంపేస్తుంది, నేను చచ్చిపోతాను ఈ మాటను పట్టుకుని ఉన్నప్పుడు అక్కడ ఎలీషా అభిషేకించబడి ఏలియా కంటే కూడా గొప్ప కార్యాలు చేశాడండి. మన యొక్క ఆయుష్ని మనమే కాపాడుకోవాలి, మనకిచ్చిన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి, మనకిచ్చిన రక్షణ మనమే కాపాడుకోవాలి, మనకిచ్చిన జీవితాన్ని మనమే కాపాడుకోవాలి. కానీ మన చేతులారా మనము పోగొట్టుకోవద్దు. ఎందుకనంటే దేవుడు మాట ఇచ్చాడంటే అది కంపల్సరిగా నెరవేరుస్తాడు. నీ జీవితంలో ఏదైనా కావుండొచ్చు. ఎందుకనంటే అంతకుముందు ఎన్నో జరిగినాయి, వాటన్నిటి విషయంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పించుకుంటూ వచ్చాడు, విడిపించుకుంటూ వచ్చాడు. ఈరోజు కూడా చేయగలడు. కానీ నువ్వు చేయాల్సిందంటే ఆయన వాగ్దానం పైన నీ మనసు పెట్టాలి, నమ్మకం పెట్టాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఇశ్రాయేలు యొక్క ప్రజల్ని నడిపించినట్లు పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఆయన నిన్ను కూడా, నీ కుటుంబాన్ని కూడా ఆ సమృద్ధి అయిన ప్లేస్లోకి, ఆ సమృద్ధిమైన ప్రాంతంలోకి ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని చేరుస్తాడు. కనుక విశ్వాసంతో నిరీక్షణతో ఉండవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. దయగలిగిన దేవా, నీ పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఇదిగో సైతాన్ ఇచ్చే సంకేతాలను చూసి చాలాసార్లు కృంగిపోయి, చాలాసార్లు దిగులుతో నాయన అల్లాడిపోయిన నీ పిల్లల్ని బలపరిచి ఆయన విశ్వాసము నిలబెట్టి ప్రభా, వాగ్దానమే మా జీవితాల్లో నెరవేర్చబడాలని విశ్వాసమును పురికొల్పి నాయన వారు నిలబెట్టమని సహాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.